నమస్కారం కర్కాటక రాశివారే, గెలుపు వెలుగు ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు రాశి చక్రంలోనే అత్యంత మృదు స్వభావులు. ఇతరుల కష్టాన్ని చూసి కరిగపోయే వెన్నలాంటి మనసు మీది. కాని రెండు సున్నా రెండు ఆరులో మీ ఈ మంచితనమే మీకు పెద్ద సమస్యగా మారబోతోందని చెబితే మీరు నమ్ముతారా? అవును, ఇది మీకు ఒక హెచ్చరిక గంట. కర్కాటక రాశివారే, రెండు వేల ఇరవై ఆరు మీ పాలిట ఒక అద్దం లాంటిది. అసలు మీ వాళ్లు ఎవరు? మరియు మీ ముఖం మీద నవ్వుతూ వెనుక గోతులు తవ్వే శత్రువులు ఎవరు అనే నిజం ఈ సంవత్సరం బట్టబయలు కాబోతోంది. ముఖ్యంగా పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఆరు. దయచేసి ఈ తేదీని గుర్తుపెట్టుకోండి. ఆ రోజు జరిగే ఒక సంఘటన మీ జీవిత దిశనే మార్చేయవచ్చు. ఆ రోజు మీరు ఎవరినైతే నమ్మి మీ అత్యంత రహస్యాన్ని చెబుతారో వారే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశముంది. రెండు సున్నా రెండు ఆరులో మీ రాశ్యాధిపతి అయిన చంద్రుడు మరియు శని దేవుడి మధ్య జరిగే ఈ ప్రచ్ఛన్న యుద్ధం మిమ్మల్ని మానసికంగా పిండేయవచ్చు. కాని ఇందులోనే ఒక గుప్త రహస్యం దాగ ఉంది. ఎవరైతే ఈ మానసిక యుద్ధాన్ని జయిస్తారో వారు సంవత్సరం చివరలో రారాజులా వెలిగిపోతారు. ఆ విజయం మీకు కావాలా? అయితే ఈ వీడియోను ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న కానీ ముఖ్యమైన మాట. జ్ఞానానికి మరియు మంచి సలహాకు మనం ఎప్పుడూ విలువ ఇవ్వాలి. నేనేమీ మీ దగ్గర డబ్బులు అడగడం లేదు. దానికి బదులుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మన గెలుపు వెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంతోమంది వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయరు. ఇచ్చిన వాడికి కోటి, దాచుకున్న వాడికి ఏమీ లేదు అనేది పెద్దల మాట. మీరు మాకు సబ్స్క్రైబ్ రూపంలో మద్దతు ఇస్తే ఆ భగవంతుడు మీకు పదింతలు లాభాన్ని ఇస్తాడు. ఇది కర్మ సిద్ధాంతం. కాబట్టి దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అలాగే మర్చిపోకుండా వీడియో కింద ఉన్న లైక్ బటన్ని కూడా క్లిక్ చేయండి. మీరు ఎంత ఎక్కువ లైక్ చేస్తే ఈ వీడియో మీ రాశివారికి అంత ఎక్కువగా చేరుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మీ కష్టాలన్నీ తీరిపోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇక అసలు విషయంలోకి వద్దాం. కర్కాటక రాశివారే, ముందుగా మీ ఆర్థిక పరిస్థితి గురించి ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని చెప్పాలి. రెండు సున్నా రెండు ఆరులో సరస్వతి దేవి కంటే లక్ష్మీదేవి మీ మీద ఎక్కువ ప్రేమను చూపించబోతోంది. అది ఎలాగో తెలుసా? మీరు పదేళ్ల క్రితం లేదా చాలా కాలం క్రితం ఏదో ఒక స్థలం మీదో లేదా బంగారం మీదో పెట్టుబడి పెట్టి మర్చిపోయారా? అది ఈ సంవత్సరం మీకు ఊహించని లాభాన్ని తెచ్చిపెడుతుంది. మీకు గుప్త ధన యోగముంది. అంటే పూర్వీకుల ఆస్తి గొడవలు పరిష్కారమై పెద్ద మొత్తంలో డబ్బు మీ చేతికి అందుతుంది. కాని ఇక్కడొక షరతు ఉంది. ఈ డబ్బు రాగానే మీ బంధువులు రాబందుల్లా మీ చుట్టూ చేరతారు.
నాకు అప్పు ఇవ్వు, వ్యాపారానికి సహాయం చేయంటూ వచ్చేవారికి మీరు మొహమాటం లేకుండా లేదు అని చెప్పే ధైర్యం చేయాలి. లేకపోతే వచ్చిన డబ్బు వచ్చిన దారిలోనే పోతుంది. ఉద్యోగం మరియు వృత్తి విషయానికి వస్తే కర్కాటక రాశివారు పనిలో చాలా నిజాయితీపరులు. కాని ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు మీ నిజాయితీకి తగిన గుర్తింపు దొరకదు. మీ బాస్ లేదా పై అధికారులు ఇతరుల మాటలు విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆఫీసులో మీకు వ్యతిరేకంగా ఒక వర్గం తయారవ్వచ్చు. దీన్ని చూసి భయపడకండి. ఎందుకంటే మే నెల తర్వాత గురుగ్రహం యొక్క దృష్టి మీమీద పడుతుంది. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఎవరైతే మిమ్మల్ని ద్వేషించారో వారే వచ్చి మీ సహాయం అడిగే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి సెప్టెంబర్ నెల సువర్ణ సమయం. విదేశాలకు వెళ్లి పనిచేయాలనుకునే వారి వీసా సమస్యలు తీరిపోతాయి. ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం, బంధాలు మరియు కుటుంబం. కర్కాటక రాశి వారికి కుటుంబమే ప్రపంచం. కానీ రెండు సున్నా రెండు ఆరులో మీ ఇంటి నాలుగు గోడల మధ్య తుఫాను వచ్చే అవకాశముంది. తల్లితో లేదా తల్లి తరఫు బంధువులతో మనస్పర్ధలు రావచ్చు. ఆస్తి విషయాలకో లేదా పాత గొడవలకో సమస్యలు రావచ్చు. మీరు శాంతంగా ఉంటేనే దీనిని జయించగలరు. ఇక భార్యాభర్తల విషయానికి వస్తే అనుమానం అనే దయ్యం మీ సంసారాన్ని నాశనం చేయవచ్చు. మీ జీవిత భాగస్వామి ఫోన్ చూడటం లేదా వారిపై నిఘా పెట్టడం మానేయండి. ప్రేమలో ఉన్నవారికి రెండు వేల ఇరవై ఆరు పరీక్షా సమయం. ఇంట్లో పెద్దల నుండి వ్యతిరేకత రావచ్చు. కానీ సహనంతో వేచి ఉంటే సంవత్సరం చివరలో అంతా సర్దుకుంటుంది. ఆరోగ్యం గురించి చూద్దాం. కర్కాటక రాశివారే, మీరు అతిగా ఆలోచిస్తారు. ఈ అతిగా ఆలోచించే స్వభావమే రెండు సున్నా రెండు ఆరులో మీ ఆరోగ్యానికి పెద్ద శత్రువు. మానసిక ఒత్తిడి వల్ల నిద్ర పట్టకపోవడం లేదా జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు రావచ్చు. నీటి ద్వారా వ్యాపించే వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండండి. బయటి ఆహారాన్ని వీలైనంత తగ్గించండి. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. మీ అన్ని సమస్యలకు రామబాణం లాంటి రహస్య పరిహారాన్ని తెలుసుకునే సమయం. కర్కాటక రాశివారే, రెండు సున్నా రెండు ఆరులో శత్రువుల నోరు మూయించడానికి మరియు ఆర్థికంగా ఎదగడానికి ఈ తంత్రాన్ని వాడండి. ఏదైనా సోమవారం నాడు ఒక పిడికెడు బియ్యాన్ని మరియు ఒక వెండి నాణేన్ని లేదా చిన్న వెండి ముక్కను తెల్లటి వస్త్రంలో కట్టండి. దీనిని మీ ఇంటి దేవుడి గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత దానిని పారే నీటిలో వదిలేయండి లేదా ఏదైనా దేవుడి హుండీలో వేసి రండి. ఇది చేస్తున్నప్పుడు మీ మనస్సులోని కోరికను మూడుసార్లు చెప్పుకోండి. ఇది చంద్రుని బలాన్ని పెంచుతుంది మరియు మీ మనస్సుకు ప్రశాంతతను ఇస్తుంది.
దీనితో పాటు అమావాస్య రోజు తెల్లటి రంగులో ఉన్న స్వీట్లను పేదలకు దానం చేయండి. కర్కాటక రాశివారే, చివరగా ఒక మాట. నీరు ఎంత మృదువుగా ఉంటుందో వరద వచ్చినప్పుడు అంతే ఉగ్రరూపం దాలుస్తుంది. రెండు సున్నా రెండు ఆరులో మీరు కేవలం నీటి బొట్టు కాదు, సునామీలా మారాలి. మిమ్మల్ని బాధపెట్టిన వారికి మీ విజయం ద్వారానే సమాధానం చెప్పాలి. ఏడవడం ఆపేయండి, పోరాడటం నేర్చుకోండి. రెండు వేల ఇరవై ఆరు మీదే. ఈ సంవత్సరం మీ పోరాటానికి ఆ దేవుడి బలం తప్పక కావాలి. మీ కష్టకాలంలో మిమ్మల్ని కాపాడే, మీరు ఎక్కువగా నమ్మే మీ ఇష్టదైవమెవరు? ఆ దేవుడి పేరును భక్తితో ఇప్పుడే కామెంట్ చేయండి. ఉదాహరణకు ఓం నమః శివాయ అనో లేదా జై దుర్గామాత అనో రాయండి. వేలాది మంది భక్తి శక్తి ఒక్కటైతే ఎటువంటి గ్రహ దోషాలైనా పరిహారం అవుతాయి. చూద్దాం మీ భక్తి ఎంత బలంగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మీ కర్కాటక రాశి స్నేహితులకు షేర్ చేయండి. గెలుపు వెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వచ్చే వీడియోలో కలుద్దాం. శుభం భూయాత్.